హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. మనకి సికింద్రాబాద్ లొకేటెడ్లో ఉన్నటువంటి సీతారామం కట్ పీసెస్లోకి అయితే కనుక ఈరోజు మనం సరికొత్తగా వచ్చినటువంటి శారీ కలెక్షన్స్, మార్కెట్లో ఇంకా రాని కలెక్షన్స్ అయితే కనుక చూడడానికి వెళ్ళబోతున్నాం. కంప్లీట్ అయితే కనుక హోల్సేల్ షాప్ అండి, నో రీటైల్. సో మీకు సెట్ టు సెట్ అయితే కనుక తీసుకోవాల్సి ఉంటుంది. చాలా బెస్ట్ ప్రైస్ అండి, మార్కెట్ ప్రైస్ కన్నా కూడా మీకైతే కనుక హోల్సేల్లో ట్రస్టెడ్ సర్వీస్ చేస్తారు. అండ్ ఫిఫ్టీ ఇయర్స్ పైనుండే సేమ్ ప్లేస్లో అయితే కనుక వారు సీతారామం కట్ పీసెస్ సర్వీస్తో అయితే కనుక మనకి ఇస్తూ ఉన్నారు. సో మీరు ఎలాంటి బిజినెస్ చేస్తున్నా కానీ, శారీస్లో మీరు ఇంట్లో ఉండి సేల్ చేస్తున్నా, లేకపోతే మీకు స్టోర్స్ ఉన్నా, షాప్స్ ఉన్నా ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయండి అండి. క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు, ట్రెండింగ్ మెయింటైన్ చేస్తారు, ట్రస్టెడ్ మెయింటైన్ చేస్తారు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి ఎవరికైనా కానీ. కాబట్టి మీరు పాసిబిలిటీ ఉండి సరౌండింగ్స్లో ఉంటే కనుక వెళ్ళి చూసుకోండి. లేదు అంటే కనుక కొన్ని మన వీడియోలో షేర్ చేసా, వీటిల్లో మీకు క్వాంటిటీ అవైలబుల్గా ఉంది అండ్ అన్ని లేటెస్ట్. లేదు అనుకుంటే వీడియో కాల్లో కూడా చూసుకుని మీరు తెచ్చుకోవచ్చు అండి, తెప్పించుకోవచ్చు. సేమ్ మీకు అదే డే కావాలి హైదరాబాద్లో ఉంటే సేమ్ డే డెలివరీ ఉంటుంది. లేదు అంటే కనుక ఆంధ్ర అండ్ తెలంగాణ వన్ డేలో డెలివరీ ఇచ్చేస్తారండి. కొంచెం మనకి బయటకు వెళ్తే కనుక టూ are three working డేస్లో డిటీడీసీలో అయితే కనుక వేసిస్తారు, లేదా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటే. అండ్ ట్రస్టెడ్ ఉంటుందండి. మన ఛానల్లోనే చాలా వీడియోస్ ఉన్నాయి స్టోర్ నుంచి. సో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీ కలెక్షన్స్ అసలు ఎలా ఉన్నాయి, ఏంటి మార్కెట్లో ఇంకా రాని న్యూ డిజైన్, ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ శ్రావణం అలాగే రాబోయే వెడ్డింగ్ సీజన్కి అన్నిటికీ కూడా కలుపుతూ ఇస్తున్నానండి. అండ్ ట్రస్టెడ్ సర్వీస్ చేస్తారు, దాని గురించి మీకు ఎలాంటి భయం లేదు. ఒక సెట్ నుంచి మీరు ఎన్ని ల్యాక్స్ బిల్ ఆర్డర్ చేసినా ప్రాబ్లం లేదండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి డిఫరెంట్ కలెక్షన్స్ చూపించేస్తాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియో షేర్ చేయండి, వారికి కూడా వీడియో అనేది చాలా చాలా హెల్ప్ అవుతుంది, బిజినెస్ చేస్తున్న వారికి, చేయాలనుకునే వారికి. సో సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం, వన్ బై వన్ కలెక్షన్స్ చూసేద్దాం.
Hello everyone, welcome back to Sri Sitaram CUTPIECE CENTRE. We are located in Secunderabad. Last time we had showed you Georgette varieties, fancy catalog varieties. Today we are showing you few fancy item varieties for Rakhi season and festival season, marriage season. And also now Jimmy Choo cloth is uh, in demand in market.
Yes,
So we are also showing you Jimmy Choo items. Uh, we are selling only set to set, madam. అంటే yes, only wholesale, set to set వస్తాయి.
only wholesale.
ప్రైసెస్ బెస్ట్ రీజనబుల్ ఉంటాయి. షాప్ విజిట్ చేయండి, లేకుంటే వీడియో కాలింగ్ చేయంటే చేస్తాం. వీడియో కాలింగ్లో minimum billing ten thousand. Shop వచ్చి ఒకటే ఐటమ్ కావాలంటే కూడా అట్లా కూడా ఇస్తాం, బట్ సెట్ టు సెట్ దొరుకుతాయి.
ఒక సెట్ కావాలన్నా ఒక సెట్ కావాలన్నా హోల్సేల్లో తీసుకుని వెళ్ళొచ్చు.
Yes, any item set to set.
Okay, so కొన్ని క్యాటలాగ్స్ చూద్దాం సార్.
Visit చేయండి.
ఒకసారి address కూడా చెప్తే బాగుంటుంది సార్.
ఎస్ మేడం. మన షాప్స్ ఇది మహాకాళి టెంపుల్ సికింద్రాబాద్ దగ్గర లొకేటెడ్ ఉన్నాయి మేడం. మహాకాళి టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చి మన షాప్ గూగుల్ మ్యాప్స్లో కూడా సెర్చ్ చేస్తే వస్తాయి, లేకుంటే వచ్చి కాల్ చేస్తే కూడా మేము మంచిగా పంపి షాప్కి తెప్పిస్తేస్తాం.
స్టార్ట్ చేద్దాం sir.
Marriage special item and ఫెస్టివల్లో ఈ జార్జెట్ క్లాత్ చాలా అడుగుతారు.
Okay
georgette మీద all over mirror work plus satin border, pure Russian georgette cloth ఉంటాయి ఇది.
okay
plus దీనికి fancy work blouse, fancy blouse కూడా వస్తాయి, digital printed.
okay
and colours కూడా అన్నీ బ్రైట్ ఉంటాయి.
dark colour chart.
Light colour, dark colour chart.
Okay,
Georgette ఎక్కువ డార్క్ కలర్సే నడుస్తాయి ఇవి.
సో ఇది కంప్లీట్గా ఒక set sir.
Complete five piece set ఉన్నాయి. అన్ని సారీస్కి కామన్ వైట్ బ్లౌజ్ వస్తాయి.
వైట్ బ్లౌజ్ వస్తుంది. ఓకే. సో ఇలాంటి దాంట్లో వేరే వెరైటీస్ కావాలన్నా దొరుకుతాయి.
డిజైన్స్ కూడా దొరుకుతాయి దీంట్లో. ఇప్పుడు ఇది మిర్రర్ ఉన్నాయి, మిర్రర్ లేవు, వేరే వర్క్ అంటే వేరే వర్క్ కూడా కొడతాయి. మ్యాచింగ్ సేమ్ ఉంటాయి. అది అన్నీ వాట్సాప్ మీద లేకుంటే షాప్కి వచ్చి చూపిస్తాం.
ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ అనేది మనం జస్ట్ శాంపిల్ కోసం ఇచ్చాం.
అవును. అండ్ ఇది ఐటమ్ కూడా చాలా కొంచెం అంటే మార్కెట్లో ఇంకా రాలే, మన దగ్గర వచ్చినాయి ఫస్ట్ ఇది ఐటమ్.
సాఫ్ట్ ఉంటుంది. డిజైన్, New design.
Rate కూడా చాలా రీజనబుల్ ఉంటుంది.
రేట్స్ చెప్తామా సార్ మన వీడియోలో? రేట్స్ మనం
రేట్స్ చెప్పం మనం. ఏమవుతాయి అంటే సింగిల్ సింగిల్ పీస్ అడుగుతారు అందరు వీడియోలో, దానికోసం రేట్స్ చెప్పం.
సో wholesale వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది కాబట్టి ప్రైస్ అనేది చెప్పడం ఉండదు.
Yes, definitely madam.
Next
ఇప్పుడు మనం అన్ని ఫ్యాన్సీ డిజైనర్ టైప్ కలెక్షన్ చూపిస్తున్నాను madam. Marshmallow cloth, Jimmy Choo cloth, tissue, crush cloth, ఇవి ఐటమ్స్ చూపిస్తున్నాం. అన్ని ఐటమ్స్ ఫ్యాన్సీ బుటిక్ టేస్ట్ ఉన్నాయి, plus reasonable best rates. Four colour matching, five colour matching. ఇది చాలా హాట్ కేక్ ఐటమ్. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా ట్రెండింగ్ ఐటమ్ ఇది.
okay,
double shaded ఉంటాయి, మిడిల్లో మెయిన్ కలర్ ఉంటాయి, ప్లస్ పైన కింద డబల్ కలర్ ఉంటాయి.
two side
ఆల్ ఓవర్ సాడీకి ఇట్లా వర్క్ కూడా వస్తాయి. ఆల్ ఓవర్ సారీకి టూ సైడ్ వర్క్ కూడా ఉంటాయి.
okay, zari work.
Hand work, embroidery style, cut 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 work style ఉన్నాయి ఇవి.
Okay okay,
plus దీనికి బ్లౌజ్ కూడా double colour shaded blouse with stone work. చాలా రీజనబుల్ ఐటమ్ ఇది.
కొంచెం డిజైనర్ టైప్ వచ్చింది సార్.
ఎస్,
బాగుంది, చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి,
దీంట్లో ఎస్ దీంట్లో బ్రైట్ కలర్స్ అన్ని డబుల్ షేడెడ్వి, pink, yellow, cherry and sky blue,
మంచి కలర్స్ ఉన్నాయి సార్, అన్నీ కూడా బాగున్నాయి.
అన్ని బ్రైట్ కలర్స్ ఉన్నాయి.
ఆ, ఇది కూడా సూపర్ ఉంది.
ప్లస్ బ్లౌజ్ కూడా ఎట్లా సారీ ఉన్నాయి అట్లానే టైప్ డబుల్ కలర్ బ్లౌజ్ ఉన్నాయి.
దాన్ని బట్టి
ఫోర్ కలర్ చార్ట్ ఇవి.
సో ఇది సెట్ టు సెట్ తీసుకోవాలి.
ఫోర్ ఫోర్ పీస్ సెట్ తీసుకుంటాం. ఇది ఐటమ్ ఎట్లా ఉన్నాయంటే ఎవరు తీసుకుపోయినా అంటే కంపల్సరీ రిపీట్ అవుతున్నాయి.
సో పక్కా సోల్డ్ అవుట్ అయిపోతుంది.
ఎస్, దీంట్లో సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కూడా ఐటమ్ ఉన్నాయి. డార్క్ మ్యాచింగ్, లైట్ మ్యాచింగ్ ఇట్లా చూపిస్తున్నాం మనం. క్రష్ క్లాత్లోనే మనం ఇంకా వెరైటీస్ చూపిస్తున్నాం మేడం. ఇప్పుడు all over crush tissue Jimmy Choo cloth ఉన్నాయి, plus two sided embroidery hand work ఉన్నాయి ఇవి.
Okay okay
all over చీరాకి వర్క్ బూటాస్ ఉన్నాయి. సింగిల్ కలర్ సారీస్ ఇవి. దీనికి బ్లౌజ్ కూడా same colour digital print blouse వస్తాయి.
okay
ఈ పర్టిక్యులర్ డిజైన్లో లైట్ చార్ట్, డార్క్ చార్ట్ అన్నీ ఉంటాయి.
okay
ఇవి అన్నీ dark colours, six colour chart ఇవి.
okay,
ఎట్లా సారీ ఉన్నాయి దానికి సిమిలర్ బ్లౌజ్ వస్తుంది.
తగ్గట్టుగా బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
ప్లస్ సేమ్ ఐటెంలో మన దగ్గర లైట్ చార్ట్ కూడా ఉన్నాయి.
ఓకే,
సేమ్ ఐటెంలో లైట్ చార్ట్ కూడా దొరుకుతాయి.
ఇప్పుడు పేస్టల్ కలర్స్ కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి సార్.
చాలా ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి ఇవి.
హ్మ్.
Two side embroidery work plus all over సాడీకి work ఉన్నాయి.
అవును. Okay.
Six meters six point five meters సాడీకి మొత్తం వర్క్ ఉన్నాయి.
Okay.
ఇది అన్ని లైట్ కలర్ చార్ట్ ఇవి. దీనికి
So customer choice అయితే డార్క్ లేకపోతే లైట్ లేదా రెండు అయినా.
డార్క్ లైట్ ప్లస్ దీంట్లో మ- మన దగ్గర ఎట్లా డిమాండ్ ఉన్నాయి దానికోసం డిజైన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్. So lavender, onion pink, baby pink, okay, Lux blue, pista green, peach, pink, all colours available.
Light dark దాంట్లో close to five to six designs దొరుకుతాయి.
హ్మ్. Okay.
Four colours to six colours chart కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే.
డిజిటల్ బ్లౌజ్ కావాలి ఉన్నాయి, వైట్ బ్లౌజెస్ కావాలి ఉన్నాయి. ర- దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఇవి కూడా ఎస్, ఈ ఐటమ్ కూడా కొంచెం మార్కెట్లో లేవు అట్లా టైప్ ఐటమ్ ఉన్నాయి.
సో అందులో ఇదొక మోడల్. ఓకే.
ఆ, కొంచెం కొత్త కాన్సెప్ట్ ఉన్నాయి ఇవి. ఆ, అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అబవ్ ఉన్నాయి మార్కెట్లో. మన దగ్గర below seven twenty below seven hundred రూపీస్లో ఉన్నాయి ఇవి ఐటమ్స్ అన్నీ.
సో మొదల నుండి మనది ట్రస్టెడ్ wholesale కదా సార్. బయట మార్కెట్‌తో కన్నా కూడా పది రూపాయలు తక్కువనే కదా సార్.
Yes, definitely. రేట్లో అయితే మార్కెట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తక్కువనే దొరుకుతాయి మన దగ్గర. రేట్లో ప్రాబ్లం రావు, బట్ సెట్ టు సెట్ తీసుకోవాలి అదొకటి.
హ్మ్.
జార్జెట్లో చూపిస్తున్నాను మేడం కొంచెం. Satin border two side printed ఉన్నాయి. దానికి జరీ సాటిన్ బార్డర్ వర్క్ ఉన్నాయి మేడం.
ఓకే.
సారీ లో మనం ఇది ఒక లాస్ట్ ఐటమ్ చూపిస్తున్నారు క్రిస్టల్ జిమిచూ క్లాత్లో. ఈ సాడీ మొత్తం ప్లేన్ వస్తున్నాయి. దీనికి double side hand work embroidery వర్క్ది border ఉన్నాయి, పెద్ద బార్డర్ స్టైల్ ఉన్నాయి కట్ వర్క్వి.
Okay.
All over sari six point three meters six point five meters plain చీర ఉంటాయి. దా- చీరకి కింద మొత్తం బార్డర్ ఉన్నాయి.
ఓకే.
ప్లస్ బ్లౌజ్ కూడా దీంట్లో సెల్ఫ్ బ్లౌజ్ ప్లస్ బార్డర్కి హ్యాండ్స్ కూడా ఇట్లానే సేమ్ ఉన్నాయి.
వీటిలో కూడా పేస్టల్ కలర్స్ కదా!
ఎస్, కలర్స్ అన్ని బ్రైట్ కలర్స్ దీంట్లో పేస్టల్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇంగ్లీష్ కలర్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా సార్.
Yes madam,
అందరికీ ఇవే ఇప్పుడు ఇష్టం ఉన్నాయి. పర్టిక్యులర్‌గా ఇప్పుడు మీరేస్తున్న కలర్ కానివ్వండి.
boutique style colours ఇవి అన్నీ.
అవును.
Five colour chart, four colour chart. Plus మనం ఇవి చూపించిన ఐటమ్స్ ఇవి అన్నీ madam below seven hundred below eight hundred range items. చూస్తే కనిపిస్తాయి fifteen hundred two thousand range items ఉన్నాయి, but below seven eight hundred రేంజ్వి items చూపిస్తున్నాం అన్నీ.
ఓకే. సో సీజన్ స్టార్ట్ అయింది కదా సార్. ఎట్లైనా మనకి సేల్ అయిపోతాయి అవి.
Yes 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 madam.
హ్మ్.
ఇది plain sari all over satin type కనిపిస్తాయి ఈ క్లాత్ క్లాత్లోనే.
okay.
Plus all over foil print ఉన్నాయి సాడీకి, బూటా ఫాయిల్ ప్రింట్ ఉన్నాయి సాడీకి six point three meters.
Okay.
And fancy అర్కో cut work border కూడా ఉన్నాయి సారీకి.
ఓకే.
ఇది multi colour shaded sari madam, అంటే షిబోరి స్టైల్ చెప్తారు కదా అట్లా స్టైల్ కొత్త కాన్సెప్ట్ ఉన్నాయి ఇవి.
అవును.
ప్లస్ చాలా గ్రాండ్ బ్లౌజ్ వచ్చినాయి దీనికి,
Work blouse.
Work blouse చాలా గ్రాండ్ ఉన్నాయి.
Okay.
దీని చార్ట్ కొంచెం ఫ్యాన్సీ స్టైల్ ఉంటాయి, అంటే కొత్త కొత్త చార్ట్ వచ్చినాయి దీనికి.
Okay.
All saris double triple colour shaded ఉన్నాయి ఇవి.
క్లాత్ అయితే జిమ్మిచువే ఇవి, మోస్ట్ రన్నింగ్ క్లాత్ ఇది ఇప్పుడు మార్కెట్లోనే. అన్ని కలర్స్ కొత్త కాన్సెప్ట్ స్టైల్ ఉన్నాయి. ప్లస్ అన్ని దానికి ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ ఉన్నాయి.
Okay.
ఇది డోలా అండ్ క్రిస్టల్ క్లాత్లో కొన్ని టూ త్రీ వెరైటీస్ చూపిస్తున్నాం. రన్నింగ్లో గ్రాండ్ న్యూ వెరైటీస్ ఇవి.
Okay.
మొత్తం జరీ బార్డర్ ఉన్నాయి మేడం, టూ సైడెడ్ కింద బార్డర్ ఉన్నాయి ఫ్లవర్ది, ప్లస్ పైన బార్డర్ ఉన్నాయి.
Okay.
ఇవి ఎట్లా ఉన్నాయంటే మేడం క్యాటలాగ్ ఐటమ్స్ ఉన్నాయి. ఎవ్రీ పీస్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్ డిఫరెంట్ కలర్ ఉన్నాయి ఎవ్రీ పీస్.
Okay.
చాలా గ్రాండ్ ఉన్నాయి మేడం. ఇది చూస్తే ప్యూర్ క్లాత్ లాగా కనిపిస్తాయి. అంటే two thousand four thousand range sarees ఎట్లా ఉన్నాయి కనిపిస్తాయి మేడం. మన దగ్గర అయితే reasonable wholesale set to set ఉన్నాయి.
Okay.
Plus దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, కొత్త కొత్త వెరైటీస్ దొరుకుతాయి దీంట్లో కాంబోస్లో.
సో ఇది కూడా సెట్ టు సెట్ తీయాల్సిందే.
ఎస్ మేడం, ఇవి డోలా అండ్ క్రిస్టల్వి ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు దీంట్లోనే కొన్ని ఒక రెండు మూడు ఐటమ్స్ చూపిస్తున్నాను. సిమిలర్లీ క్రిస్టల్ అండ్ డోలా క్లాత్లోనే ఇది ఇంకొక డిజైన్.
ఓకే.
మన దగ్గర క్రిస్టల్ క్లాత్ డోలా క్లాత్లో అయితే more than hundred designs hundred varieties దొరుకుతాయి. లేటెస్ట్ టూ త్రీ డిజైన్స్ ఇప్పుడు చూపిస్తున్నాం మేడం. ఇవి అన్ని కాంబో ఐటమ్స్. ఇవి colour chart, dark colour chart ఉన్నాయి. ఇవి పర్టికులర్ డోలా క్లాత్లో లేటెస్ట్ అన్ని వెరైటీస్ రెడీ ఉన్నాయి. బట్ వీడియోలో కొన్ని లేటెస్ట్ చూపిస్తున్నాం madam. Close to hundred designs and varieties available ఉన్నాయి డోలాలో. ఇప్పుడు మనం ఇది సిమిలర్ క్లాత్లోనే కొంచెం హెవీ సారీస్ చూపిస్తున్నాం మ్యామ్. ఇది ప్యూర్ మీనాకారి జరీ ఉన్నాయి, ప్లస్ ఇంక్ ప్రింట్ ఉన్నాయి, all over digital ink print ఉన్నాయి సారీకి.
ఓకే.
ఇది లేటెస్ట్ కలెక్షన్, కొంచెం మార్కెట్లో రాలే ఇంకా అట్లా టైప్ ఐటమ్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది ఈ పళ్ళు కూడా ఆల్ ఓవర్ మీనాకారి జరీ పళ్ళు ఉన్నాయి, ప్యూర్ సారీ ఇది.
ఓకే.
ఈ ఐటమ్ ఎట్లా ఉన్నాయంటే మేడం మన దగ్గర close to twenty designs thirty designs available ఉన్నాయి దీంట్లో. Six piece five piece selection కూడా ఇస్తాం దీంట్లో. ప్రతి every colour every design unique ఉన్నాయి మేడం.
బాగుంది.
సిమిలర్లీ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
క్వాలిటీ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఎస్ మేడం, ప్యూర్ ఇది మీనాకారి జరీ ఉన్నాయి. ఇది
ఓకే.
ఇంక్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి.
సో ఇవన్నీ set to set తీయాలా?
Light colours and dark. ఇది Madam డార్క్లో close to twelve to fifteen colours దొరుకుతాయి.
Set to set. Okay
లైట్లో close to twelve to fifteen colours దొరుకుతాయి.
okay
శాంపుల్కి ఎవరు కావాలంటే మనం సగం చేసి కూడా ఇస్తాం మేడం. రేంజ్ ఎక్కువ ఉన్నాయి కదా, ఫైవ్ పీసెస్ సిక్స్ పీసెస్ కావాలంటే ఈ ఐటమ్ పర్టికులర్ ఐటెంలో చేసి ఇస్తాం.
okay ఎందుకంటే కలర్ చార్ట్ ఎక్కువ ఉంది కాబట్టి.
ఎస్ మేడం, దీంట్లో twenty five to thirty colours ఉన్నాయి.
ఓకే.
ప్లస్ ఇంకా ఏమున్నాయంటే మేడం, కొన్ని కొత్త కస్టమర్స్ కాల్ చేస్తారు, మనకు విశ్వాస్ ఎట్లా ఉంటాయి, స్టాక్ వస్తాయి లేవంటే. మన ఫిఫ్టీ ఇయర్స్ కింద నుంచి షాప్ ఉన్నాయి madam. And close to ten fifteen videos కూడా మనం రెగ్యులర్ అప్డేట్ చేసినాం.
చేసాను. అవును.
కస్టమర్ సాటిస్ఫాక్టరీ ఉన్నాయి మేడం. ఎవరైనా తీసుకునే సార్ మన దగ్గర తీసుకున్నారంటే సాటిస్ఫాక్టరీ అవుతాయి. రేట్ అయితే ఎక్కడ ప్రాబ్లం రావు మేడం. లేటెస్ట్ లేటెస్ట్ ఐటమ్స్ ఇస్తాం. విజిట్ చేయండి, వాట్సాప్ చేయండి మేడం, అన్ని రకాలు చూపించేస్తాం. అండ్ మన షాప్ పేరు కూడా మొన్న ఇప్పుడు fifty years brand name అయిపోయినాయి madam.
brand నేమే. Brand name.
Sitaram, Shri Sitaram cut piece centre, Hyderabad, Secunderabad, all over అందరికీ తెలుసు.
తెలుసు.
Yes
so old shop కాబట్టి ట్రస్టెడ్.
ఎస్
సో హ్యాపీగా తీసుకోవచ్చు, ఎంత బిల్ అయినా పర్వాలేదు మనకి.
yes please visit visit చేయండి మన షాప్. ఇది లేటెస్ట్ ఫెస్టివల్ కలెక్షన్ వచ్చినాయి.
ఇవి కాకుండా ఇంకా చాలా వెరైటీస్ కూడా మనకి స్టోర్లో ఉన్నాయి, వస్తే ఇంకా బాగా చూసుకోవచ్చు.
ఎస్, అండ్ వీడియో అప్ అప్లోడ్ అయితే దాని తర్వాత కూడా ఒక వన్ వీక్ టూ వీక్స్ తర్వాత కూడా ఇంకా కలెక్షన్ వస్తూనే ఉంటాయి మన దగ్గర.
వస్తూనే ఉంటాయి. మీరు వాట్సాప్ గ్రూప్లో అప్లో అప్డేట్ చేస్తారు కదా సార్ ఎట్లాగ మనకి?
Yes, compulsory with rate, with best possible wholesale rate update చేస్తాం మేడం. విజిట్ కూడా చేయండి, వాట్సాప్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. పార్సల్ తెలంగాణ ఆంధ్రాలో నెక్స్ట్ డే దొరుకుతాయి మేడం. వేరే అదర్ స్టేట్స్ అంటే టూ టు త్రీ డేస్లో దొరుకుతాయి ఇవి.
హైదరాబాద్లో అయితే same day.
Yes, prepaid orders మీద పంపిస్తున్నాం మేడం. ఇది విజిట్ చేసుకోవచ్చు.
Thank you.
Thank you madam. Print పళ్ళు ఉన్నాయి మేడం.
Okay
sari flower print ఉన్నాయి. Plus satin double sided border ఉన్నాయి. ఇది జార్జెట్ క్లాత్, స్మూత్ క్లాత్ ఉంటాయి. బ్లౌజ్ కూడా దీనికి గ్రాండ్ వచ్చినాయి మేడం. చాలా ప్రింటెడ్ బ్లౌజ్ మీద సేమ్ సాటిన్ కింద ఉన్నాయి, satin zari work.
okay
Contrast border ఏం కలర్ ఉన్నాయి ఆ కలర్ది బ్లౌజ్ ఉన్నాయి.
అదే కలర్ బ్లౌజ్ వచ్చింది. ఓకే. పర్లేదు, చాలా ఫ్లోయీ కనపడుతుంది కదా సార్ మనకి మెటీరియల్ అయితే చాలా బాగున్నాయి.
ఎస్ మేడం,
కలర్స్ ఏమున్నాయి సార్ దీంట్లో? సూపర్ ఉన్నాయి
కొంచెం వేరే కామన్ ఐటమ్స్లో దొరకలే అట్లా టైప్ కలర్స్ ఉన్నాయి దీంట్లో కాంట్రాస్ట్లో.
కాకుండా చాలా బాగున్నాయి. ఓకే. సో జార్జెట్లో one of the Kalamkari printed pattern ఇది.
Yes madam, దీంట్లో ఇంకా డిజైన్స్ డిజైన్స్ కూడా తెప్పిస్తున్నారు మేడం.
ఓకే.
Update అవుతూనే ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాం, లేకుంటే వాట్సాప్ చేస్తే కూడా, స్టోర్కి వస్తే కూడా చూపిస్తాం.
స్టోర్కి వచ్చైనా కానీ చూసుకోవచ్చు.
పర్టికులర్ క్లాత్లో డిజైన్స్ ఇప్పుడు అడుగుతున్నారు.
అంటే అప్కమింగ్ కలెక్షన్ చూడాలంటే ఎట్లా సార్ మనకు?
మేడం మన దగ్గర ఎట్లా ఉన్నాయి అంటే కస్టమర్ షాప్కి వస్తారు, వాళ్ళు మన దగ్గర నంబర్ యాడ్ చేపిస్తాం, మేము వాళ్ళకి గ్రూప్లో యాడ్ చేపించేస్తారు.
ఓకే.
లే కొన్ని దూరం ఉంటారు కొన్ని కస్టమర్స్, నాకు వాట్సాప్ మీద మెసేజ్ చేసి మనకి షాప్ ఇక్కడ ఉన్నాయి యాడ్ చేయండి గ్రూప్లో చెప్తే కూడా గ్రూప్లో యాడ్ చేస్తాం. రెగ్యులర్ అప్డేట్ అయితేనే ఉంటాయి.
గ్రూప్లో మనం పెట్టేస్తాం కాబట్టి న్యూ కలెక్షన్ అన్ని చూసుకుని తెప్పించేసుకోవచ్చు.
Yes yes with with rate latest collection wholesale wholesale రేట్లో పెడతాం, బట్ సెట్ టు సెట్ దొరుకుతాయి దాంట్లో. ఇది మనం చూపిస్తున్న ఐటమ్ ఇది చిరాలాది కాటన్ స్టైల్ ఐటమ్ ఉన్నాయి మేడం.
ఓకే.
గజరాజ్ ఎలిఫెంట్ ప్రింట్లో బార్డర్ జార్జెట్ ఉన్నాయి దీంట్లో, సాడీ కాటన్ ఉన్నాయి,
ఓకే. ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
డిజైన్ కొత్త ఉన్నాయి, క్లాత్ కూడా కొంచెం కొత్త ఉన్నాయి మేడం. ఇది
ఓకే.
బార్డర్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు ఉన్నాయి దీనికి.
కలంకారీ రిలేటెడ్ ప్రింట్ ప్రింటే కదా సార్ ఇది కూడా?
ఎస్ మేడం, కలంకారీ పళ్ళు ఉన్నాయి, ప్లస్ సాడీ కూడా కలంకారీ గజరాజ్ ప్రింట్ ఉన్నాయి.
ఓకే.
దీనికి blouse contrast sari colour border colour ఏమున్నాయి దానికి బ్లౌజ్ అట్లా వచ్చినాయి. సో కాటన్ స్టైల్ ఇది, చూస్తే కొంచెం సిల్క్ కనిపిస్తాయి, బట్ కాటన్ స్టైల్ ఐటమ్ ఉన్నాయి, సిల్క్ కాటన్. దీంట్లో ఏమున్నాయంటే madam sari colour cream colour common ఉన్నాయి, బార్డర్స్ ప్లస్ దీంట్లో ఎలిఫెంట్స్ కలర్స్ చేంజ్ అయినాయి.
ఓకే. చేంజ్ అయింది. ఓకే. సో ఇది కూడా ఈ సెట్ సెట్ తీసుకోవాలి. టోటల్గా మనకి six colours ఉన్నాయి.
Yes yes six colour chart ఉన్నాయి మేడం. ఇది కొంచెం లేటెస్ట్ ఐటమ్ ఇది.
ఓకే. బాగుంది కూడా, చాలా నైస్. ఫ్యాబ్రిక్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ న్యూ డిజైన్. నెక్స్ట్ దానికి కూడా
the most trending designs ఉన్నాయి మేడం క్యాటలాగ్ ఐటమ్స్లో.
ఓకే.
ప్యూర్ షిఫాన్ జార్జెట్ cloth ఉన్నాయి, ప్లస్ దీనికి ప్యాటర్న్ వర్క్ క్రష్ కూడా ఉన్నాయి సారీకి, షిబోరి ప్రింట్ ఉన్నాయి, double colour shaded saris and colours English and dark pastel chart రెండు కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే. ఏముంది సార్ ఇది క్లాత్? ఇది క్రష్ ఫ్యాబ్రిక్ అండి, షిఫాన్ జార్జెట్.
షిఫాన్ జార్జెట్ ఉన్నాయి మేడం, ఇది రీజనబుల్ రేట్ ఉన్నాయి. ఇవి
ఓకే.
చాలా డిమాండెడ్, ఇది రిపీట్ అంటే రిపీట్ అవుతున్నాయి, ఎవరు తీసుకుంటున్నారంటే వాళ్ళ దగ్గర రిపీట్ రెస్పాన్స్ ఉన్నాయి మేడం.
క్లాత్ మస్తుంది కదా సార్, ఖచ్చితంగా ఆర్డర్ వస్తుంది.
క్లాత్ అండ్ కలర్స్ అన్నీ చాలా బ్రైట్ ఉన్నాయి మేడం.
బాగున్నాయి. ఓకే.
దీంట్లో డార్క్ కలర్స్ కూడా వచ్చేసినాయి మేడం, ప్లస్ కొన్ని లైట్ కలర్స్ కూడా వచ్చేసినాయి.
ఓకే. సో మిక్స్ కలిపి మనకి ఇది సెట్.
ఎస్,
ఓకే.
ఇప్పుడు కొన్ని లైట్ కలర్స్ వచ్చేసినాయి, డార్క్ వచ్చేసినాయి, మిక్స్ ఉన్నాయి. ఈ క్లాత్ ఎవరైనా దగ్గర రెస్పాన్స్ వస్తున్నాయంటే దీంట్లోనే మనం కొన్ని ఐనా వర్క్ ప్రింట్స్ అలగ్ అలగ్ రెడీ ఉన్నాయి మేడం.
ఓకే.
వీడియోలో, గ్రూప్లో, ఇంకా వాట్సాప్ షాప్కి విజిట్ చేస్తే కూడా చూపిస్తాం.
ఓకే.
పర్టికులర్ క్లాత్ చాలా రెస్పాన్స్లో ఉన్నాయి మేడం. కుమ్కుమ్ జార్జెట్ చెప్తున్నారు దీనికి.
ఓకే. కానీ బాగుంది కలర్ చార్ట్, కలర్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఎస్, సూపర్ సాఫ్ట్ క్లాత్ ఉన్నాయి మేడం ఇది.
వర్తి. హ్మ్.
వాష్ చేస్తే కూడా ఏం పోవు ఇది.
పోదు. హ్మ్.
అయితే మన షాప్లో చాలా డిమాండెడ్ ఐటమ్ ఇది. సాఫ్ట్ మాస్ క్లాత్ ఉన్నాయి మేడం ఇది. ప్లస్ మిర్రర్ ఆల్ ఓవర్ బార్డర్కి ఉన్నాయి టూ సైడ్స్. సిమిలర్లీ మిర్రర్ అన్ని ప్రింట్ ఉంది మేడం ఇది.
హ్మ్.
ఈ ఐటమ్ ఏమున్నాయంటే ఇది పర్టికులర్ డిజైన్ అయితే వైట్ కామన్ డిజైన్ ఉన్నాయి.
ఓకే.
బట్ దీంట్లో మన దగ్గర దీంట్లో మన దగ్గర క్రీమ్ కామన్ ఉన్నాయి. కలర్ చార్ట్స్లో కావాలంటే డిజైన్స్ ఉన్నాయి. Five to six designs ready ఉన్నాయి దీంట్లో. ఐటమ్ చాలా డిమాండ్లో ఉన్నాయి. ఇప్పుడు చూసి ఇట్లా చేస్తే ఎట్లా ఓపెన్ అయిపోయినాయి. సాఫ్ట్ క్లాత్ ఉన్నాయి ఇది.
హ్మ్. ఇప్పుడు బాగా New designs ఇవి మార్కెట్‌లో.
ఎస్, రీజనబుల్ రేట్ ఉన్నాయి ఇది. అండ్ పర్టికులర్ ఈ డిజైన్ ఫుల్ రెస్పాన్స్లో ఉన్నాయి, డిమాండెడ్లో ఉన్నాయి. మాస్ క్లాత్ ఉన్నాయి, అంటే సాఫ్ట్ ఉన్నాయి. మాస్ కొన్ని డల్ క్లాత్స్ ఉంటాయి, ఇది డల్ మాస్ కావు, ఇది ప్రాపర్ ప్యూర్ మాస్ క్లాత్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో మేడం పళ్ళు బాన్నీ స్టైల్ వస్తాయి.
కొంచెం హెవీ పల్లు వచ్చింది. దానిలో కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. ఓహ్! So beautiful. ఇది బ్లౌజ్.
ఎస్, ఇది బ్లౌజ్ ఉన్నాయి మేడం.
హ్మ్.
ఇది ఇది పళ్ళు, బార్డర్ కలర్కి పళ్ళు ఉన్నాయి.
సో, సెట్ టు సెట్. ఇది ఎట్లైనా వెళ్ళిపోతుందిలేండి. హాట్ కేక్ కదా!
ఎస్, దీంట్లో డిజైన్స్ కూడా దొరుకుతాయి. సింగిల్ కలర్ ఐటమ్స్ చూపిస్తున్నారు.
ఓకే.
కొన్ని ఐటమ్స్ వస్తాయి క్యాటలాగ్స్లో, బట్ కస్టమర్స్ దాంట్లో పర్టికులర్ అందరు సింగిల్ కలర్ కావాలి అట్లా అడుగుతారు.
హ్మ్.
దాంట్లో మనం సింగిల్ పర్టికులర్ పీస్ పీస్ దొరక తెప్పిస్తారు.
సో, ఇవి హండ్రెడ్ కావాలన్నా దొరికిపోతది సేమ్ లాగా మనకి.
Five piece, ten piece, fifty piece, hundred piece ఎట్లా కావాలి same colour as it is sarees దొరుకుతాయి.
ఓకే.
ఈ ఐటెంలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. ప్లస్ దీంట్లో కట్ వర్క్ బార్డర్ వస్తాయి, అది కూడా రెడీ ఉన్నాయి మేడం.
బార్డర్స్ ఓకే.
ఇది అది వీడియోలో యాక్చువల్లీ చూపిస్తలేం మనం.
ఓకే.
ప్లస్ సిమిలర్లీ ఈ ఈ ఐటెం కూడా ఒక చాలా డిమాండ్ ఉన్నాయి. As it is same colour to colour saree with glass work border.
ఇప్పుడు ఇవి బాగా రన్నింగ్ సార్ మార్కెట్‌లో.
ఈ అన్ని ఐటమ్స్ సెట్, దీనికి సెట్స్ లేవు.
హ్మ్.
సింగిల్ కలర్ ఫైవ్ పీస్ కావాలి, టెన్ పీస్ కావాలి, టూ పీస్ కావాలి, ఎట్లా కావాలి అట్లా దొరుకుతాయి.
సో, కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి ఎన్నంటే అన్ని చేసుకోవచ్చు.
ఎస్, ఈ ఐటమ్ పర్టికులర్ కలర్ ఎన్ని పీస్ కావాలి అట్లా దొరుకుతాయి.
అది.
సిమిలర్లీ దీ ఈ డిజైన్లో ఎన్ని పీస్ కావాలి దొరుకుతాయి అట్లా.
హ్మ్. ఓకే. అర్థమైంది. ఇవన్నీ సింగిల్ క్యాటలాగ్స్ ఇంకా.
Yes, single single piece items ఇవి. Two piece, five piece, ten piece ఎట్లా కావాలి అట్లా దొరుకుతాయి. కలర్స్ దొరకదు దీంట్లో, same colour as it is.
So, all over India అంతా కూడా ఉంది కదా సార్ డెలివరీ అనేది?
All over India madam next day delivery. Telangana ఆంధ్రాలో నెక్స్ట్ డే డెలివరీ అయితే దొరుకుతాయి మేడం.
ఓకే.
హైదరాబాద్ ఉంటే ర్యాపిడో, పోర్టర్, బైక్స్ మీద పంపిస్తాం. అండ్ ఆల్ ఓవర్ ఇండియా వేరే స్టేట్స్ ఉంటే టూ త్రూ త్రీ డేస్లో డెలివరీ దొరుకుతాయి.
ఓకే. ముందే పే కదా సార్ మనకైతే?
ప్రీపెయిడ్ ఆర్డర్స్కి డెలివరీ ఉన్నాయి మేడం. అబౌవ్ టెన్ థౌజండ్ ఉంటే డెలివరీ చేస్తాం. అండ్ ఇంకొక ఏమున్నాయంటే మేడం, ట్వంటీ ఫైవ్ థౌసండ్ పైన బిల్ ఉంటే టూ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తాం మేడం క్యాష్లో.
Okay.
అది కూడా ఉన్నాయి. ఒక కొత్త చేసినాం. ఎక్కువ రేంజ్వి three hundred to five hundred రేంజ్వి items చూపిస్తున్నారు మేడం. ఇవి కూడా ఈ ఐటమ్స్ కొన్ని రేంజ్ తక్కువ ఉన్నాయి, దానికోసం ఎయిట్ కలర్ చార్ట్ దొరుకుతాయి దీంట్లో అన్ని ఐటమ్స్లో.
Okay. Okay.
Starting దీంట్లో నుంచి చేస్తున్నాం మేడం. ఇది మార్ష్మెల్లో క్లాత్ ఉంటాయి మేడం. ఇది మాస్ లేవు, ఇది జార్జెట్ స్టైల్ మార్ష్మెల్లో క్లాత్ ఉన్నాయి. ప్లస్ సాడీ ప్లేన్ ఉంటాయి, all over two sided foil print border ఉన్నాయి దీంట్లో.
Okay.
మొత్తం చీరాకి ఇట్లానే దాండియా బార్డర్ టైప్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా దీంట్లో ఫాయిల్ ప్రింట్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి, border contrast blouse
Okay.
Marshmallow క్లాత్లో. కలర్స్ అన్నీ డార్క్ కలర్ చార్ట్ ఉన్నాయి మేడం దీంట్లో. చీరాకి ఏ కలర్ బార్డర్ ఉన్నాయి ఆ కలర్ బ్లౌజ్ ఉంటాయి.
Blouse వస్తుంది. హ్మ్.
బ్రౌన్, పింక్ అన్ని డార్క్ కలర్స్ చార్ట్.
ఓకే.
ఇట్లా ఫ్యా అన్ని డార్క్ కలర్స్ చార్ట్ ఉంటాయి. దీనికి ఏ ఏ కలర్ బార్డర్ ఉన్నాయి ఆ కలర్ Blouse ఉంటాయి.
Colour blouse. Okay.
Cloth ఇది చాలా ఇప్పుడు డిమాండ్లో ఉన్నాయి మేడం. సో మార్ష్మెలో చెప్తున్నారా మేడం దీని క్లాత్కి?
Okay. Little bit shine కూడా ఉంది ఫ్యాబ్రిక్‌లో.
ఎస్
ఓకే. బావుంది ఇట్లా ఫ్లోయి ఫ్లోయిగా.
ఎస్ దీంట్లో ఏమున్నాయి అంటే మేడం, ఇది అందరు అడుగుతారు ఇది ప్రింట్ పోతాయి పోతలేవు.
హ్మ్.
దీంట్లో ఏం కంప్లైంట్ లేవు madam. Close to ten twelve wash చేస్తే కూడా ఇది పోవు.
ఓహ్! ఓకే. డిజిటల్ ప్రి ప్రింట్ కదా! పోతదేమో అనే డౌట్ రావచ్చు కాబట్టి.
మైకా ప్రింట్ ఉంటాయి కదా పోతాయి అట్లా అడుగుతారు కస్టమర్స్.
ఆ!
దీంట్లో ప్రింట్ అయితే పోవు.
ఓహ్!
టెన్ ట్వెల్వ్ వాషెస్ అయితే చేయొచ్చు, ఇది పోవు ప్రింట్. ఇది సేమ్ ఐటెంలోనే క్లాత్ వే వేరే ఉన్నాయి, ప్లస్ డిజైన్స్ కూడా కొంచెం అలాగ ఉంటాయి.
Different design.
ఇది ఆల్ ఓవర్ ప్రింట్ ఉన్నాయి, అది సాడీ ప్లేన్ ఉన్నాయి.
Okay.
ఈ క్లాత్ మాస్ క్లాత్ ఉన్నాయి, same double sided foil border ఉన్నాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇప్పుడు గ్రీన్ సాడీ ఎల్లో బార్డర్ ఉంటే దానికి ఎల్లో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తాయి.
Okay.
Mica print ఉంటాయి కదా పోతాయి అట్లా అడుగుతారు కస్టమర్స్.
ఆ!
దీంట్లో ప్రింట్ అయితే పోవు.
ఓహ్!
టెన్ ట్వెల్వ్ వాషెస్ అయితే చేయొచ్చు, ఇది పోవు ప్రింట్. ఇది సేమ్ ఐటెంలోనే క్లాత్ వే వేరే ఉన్నాయి, ప్లస్ డిజైన్స్ కూడా కొంచెం అలాగ ఉంటాయి.
Different design.
ఇది ఆల్ ఓవర్ ప్రింట్ ఉన్నాయి, అది సాడీ ప్లేన్ ఉన్నాయి.
Okay.
ఈ క్లాత్ మాస్ క్లాత్ ఉన్నాయి, same double sided foil border ఉన్నాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇప్పుడు గ్రీన్ సాడీ ఎల్లో బార్డర్ ఉంటే దానికి ఎల్లో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తాయి.
Okay.
దీంట్లో కూడా సిమిలర్ కలర్ చార్ట్ ఉన్నాయి. ఆ క్లాత్ అయితే మార్ష్మెల్లో ఉన్నాయి మేడం, ఇది మాస్ క్లాత్ ఉన్నాయి.
Okay. Okay.
Two three clothes నడుస్తున్నాయి దీంట్లో డిమాండ్ వైజ్ దీంట్లో.
So, ఇది మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలా సార్?
ఎస్ మేడం, ఇది బండల్ టు బండల్ మంచి డిమాండ్ ఉన్నాయి.
ఓకే.
ప్లస్ దీంట్లో ఏమున్నాయంటే Purple and green two colour special కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓన్లీ అది కావాలంటే క్వాంటిటీ అవైలబుల్ ఉంది.
పర్పుల్ కావాలంటే పర్పుల్ దొరుకుతాయి, ఓన్లీ గ్రీన్ కావాలంటే గ్రీన్ దొరుకుతాయి. అట్లా మన దగ్గర యూనిఫామ్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి.
ఓకే.
అంటే ఎవరికి ఒక సింగిల్ కలర్లో fifty saris, single colour twenty saris కావాలంటే కొన్ని కొన్ని రకాలు ఉంటాయి, దాంట్లో సెలెక్షన్ చేసుకోవచ్చు.
సో, పర్టిక్యులర్‌గా కొన్నిట్లో అలా చాయిస్ ఉంది.
ఎస్ ఎస్ ఈ ఐటెంలో టూ కలర్లో స్పెషల్ కూడా దొరుకుతాయి.
ఓకే. మంచి బ్రైట్ కలర్స్ ఇచ్చారు.
ఎస్, క్లాత్ ఎంబ్రాయిడరీ వర్క్లోనే ఇది ఇంకొక డిజైన్ ఉన్నాయి.
ఓకే.
దీనికి కూడా సేమ్ ఆల్ ఓవర్ వర్క్ ఉన్నాయి, ప్లస్ ఎంబ్రాయిడరీ బార్డర్ ఉన్నాయి టూ సైడ్స్. దీనికి ఏమున్నాయంటే బ్లౌజ్ కొంచెం గ్రాండ్ వచ్చినాయి, ప్లస్ బెల్ట్ కూడా ఉన్నాయి, వర్క్ బెల్ట్ కూడా ఉన్నాయి.
ఓకే.
సిమిలర్ రేంజ్లోనే అన్నీ. దీంట్లో కూడా లైట్ పేస్టల్ చార్ట్ కలర్ ఉన్నాయి.
యాక్చువల్లీ బాగా ట్రెండ్ సార్ జిమ్మీచూస్.
ఎస్ మేడం, చాలా అంటే మోస్ట్ డిమాండెడ్ క్లాత్ ఇది.
అవును. ఓకే. ఇది కూడా సెట్ టు సెట్ తీయాలి sir.
Yes madam, all item set to set. దీనికి వర్క్ బ్లౌజ్ హెవీ ఉన్నాయి, ప్లస్ కొన్ని బెల్ట్ కూడా వచ్చినాయి దీనికి.
Okay. So, six colour chart ఇది.
సిక్స్ కలర్ చార్ట్ ఇది.
ఓకే. సో, ఇదేం ఫ్యాబ్రిక్ ఉంది?
ఇది మేడం జిమ్మిచూ క్లాత్లోనే ఉన్నాయి, బట్ ఇవి ఇది కొంచెం గ్రాండ్లు ఉన్నాయి, ఎందుకంటే దీంట్లో work pure hand work embroidery ఉన్నాయి ఆల్ ఓవర్ చీరకి.
Okay.
చిడియా ప్రింట్ వర్క్ ఉన్నాయి. దీంట్లో డిజైన్స్ కావాలంటే ఎలిఫెంట్ వర్క్, కలంకారీ వర్క్ అన్నీ ఉన్నాయి.
Okay.
ఇంకా దీనికి టూ సైడెడ్ ఇట్లా అర్కో బార్డర్ వచ్చినాయి, Double sided అర్కో బార్డర్ ఉన్నాయి.
Okay.
దీంట్లో బ్లౌజ్ కూడా రన్నింగ్ వర్క్ బ్లౌజ్ సేమ్ కలర్ది వర్క్ బ్లౌజ్ ఉన్నాయి, వర్క్ది.
Okay. కలర్స్ వచ్చేసాయి దీంట్లో మనకి.
కలర్స్ కూడా అన్ని లైట్ కలర్స్ ఫ్యాన్సీవి.
Nice colours. Okay.
మనం ఇప్పుడు అట్లానే తెప్పించినాం madam, four colours, five colours, six colours. ఎందుకంటే ఎయిట్ కలర్స్ అట్లా ఉంటే కస్టమర్ తీసుకోరు. Four to six colours price మంచి రేంజ్ ఉంటే కస్టమర్ ఎట్లానే తీసుకుంటారు.
Okay. Sir ఇంకొక మాట, మన స్టోర్‌లో అసలు ఏమేమి అవైలబుల్‌గా ఉంటాయి? ఒక శారీసే చూపెడుతున్నాం కదా! ఇవి కాక ఏముంటాయి?
మన దగ్గర మేడం బ్లౌజ్ పీసెస్ వెరైటీ అన్నీ దొరుకుతాయి. కాటన్ లైనింగ్, పాలిస్టర్ లైనింగ్, పెట్టడానికి ప్యాంట్ షర్ట్స్ అన్నీ ఉంటాయి. పెట్టికోట్స్ వెరైటీ దొరుకుతాయి madam, Free size petticoats అన్నీ దొరుకుతాయి.
Okay. Okay.
Range A to Z దొరుకుతాయి. ఎవరైనా పెళ్ళి పెట్టడానికి ఐటమ్స్ అయితే ఏ టు జెడ్ దొరుకుతాయి మేడం. ప్లస్ హోల్సేలర్స్కి షాప్కి ఐటమ్స్ ఏ టు జెడ్ దొరుకుతాయి. టావెల్స్ దొరుకుతాయి మేడం. వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి సూపర్ క్వాలిటీ సారీస్ దొరుకుతాయి.
Okay.
One fifty to five hundred అయితే సింథటిక్ ఎట్లా కావాలి అట్లా దొరుకుతాయి. క్యాటలాగ్లో, లూజ్లో ఇట్లా లూజ్ ఉంటాయి కొన్ని సారీస్.
హ్మ్. ఓకే.
ఇవి అన్నీ దొరుకుతాయి మన దగ్గర saris varieties.
Okay. So, ఇది ఇట్లా బండిల్‌గా తీసుకోవాలి.
Yes, bundle to bundle ఉంటాయి. దీంట్లో వన్ ఫిఫ్టీ నుంచి రేంజ్ స్టార్ట్ ఉంటాయి మేడం.
హ్మ్.
వన్ ఫిఫ్టీ నుంచి రేంజ్ స్టార్ట్ ఉంటాయి.
ఓకే. బట్ట కూడా చాలా బాగుంది సార్. సాఫ్ట్ ఉంది.
సూపర్ వెయిట్లెస్ క్లాత్ ఉన్నాయి ఇవి.
అవును. Okay. Only one fifty.
digital ఈ ఇది అయితే కొంచెం గ్రాండ్ ఉన్నాయి madam. Two fifty three hundred range items ఉన్నాయి.
Okay.
బట్ వన్ ఫిఫ్టీవి కూడా స్టార్ట్ ఉన్నాయి మన దగ్గర.
Start ఉన్నాయి. వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
ఎస్,
ఓకే. అవి కూడా సేమ్ అలాగే సెట్ సెట్ తీసుకోవాలి, bundle to bundle తీసుకోవాలి.
Four piece, six piece అట్లా బండల్ టు బండల్ ఉంటాయి. ఇది జిమిచూలోనే ఒక కొత్త కాన్సెప్ట్ వచ్చినాయి madam. All over digital print, six point three meter saree, all over digital print plus ఇట్లా ప్రింటెడ్ పళ్ళులో వచ్చినాయి మేడం.
Okay
ఇది పళ్ళు plus all over saree digital print ఉన్నాయి.
okay
ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ కూడా వచ్చినాయి సాడీకి.
ఓకే
ఇది ఐటమ్ ఎట్లా ఉన్నాయంటే ఒక్క పీస్ ఒక కలర్ ఉన్నాయి మేడం. డిజైన్ కూడా చేంజ్ ఉన్నాయి. కస్టమర్ ఒక వాల్యూమ్ తీసుకున్నాయంటే వాళ్ళకి six pieces, six different colours and six different designs దొరుకుతున్నాయి. ఫ్లవర్ కాన్సెప్ట్ ఎక్కువ రన్నింగ్ ఉన్నాయి దీంట్లో.
మంచి ఫ్లోయి మెటీరియల్. ఇది కూడా జిమ్మిచూనే కదా సార్ ఫ్యాబ్రిక్?
జిమిచూ క్లాత్లోనే కొత్త కాన్సెప్ట్ ఉన్నాయి.
అదే అదే అది కూడా పట్టుకుంటే ఓకే, న్యూ డిజైన్ ఇవన్నీ.
ఇది సాటిన్ స్టైల్ క్లాత్ ఉన్నాయి ఇవి.
ఎస్ ఎస్ ఇచ్చారు. ఓకే,
జిమిచూలోనే digital print all over plus work blouse ఉన్నాయి.
ఇంకొక మాట, టైమింగ్స్ ఎట్లున్నాయి సార్ షాపింగ్ అనేది?
మేడం, రెగ్యులర్ టైమింగ్ మనది షాప్ లెవెన్ ఓ క్లాక్ నుంచి నైన్ పిఎం ఉన్నాయి Monday to Saturday.
Okay,
But Sunday twelve thirty నుంచి సెవెన్ థర్టీ ఉంటాయి. సండే టైమింగ్స్ కొంచెం ఒకసారి కాల్ చేసి వస్తే మంచిగా ఉంటాయి, ఎందుకంటే మన ఓపెన్ క్లోజ్ టైమింగ్స్ చేంజ్ అవుతుంది సండేకి.
మంచిగా ఉంటుంది.
మండే టు సాటర్డే అయితే రెగ్యులర్ టైమింగ్స్ ఉంటాయి మనది.
నెక్స్ట్.